హలో ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ టెర్రస్ గార్డెన్ వీడియో అండి. ప్రతి హార్వెస్ట్ నేను ఇంట్లోకి వాడుకోవడానికి తీసుకుంటాను కదా కదండి. ఈ వీడియో మటుకు మెయిన్గా నేను ఆకులు Herbal ప్లాంట్స్ ఉన్నాయని నేను పార్ట్ వన్ పార్ట్ టూ చేశాను కదండి. అందులోని కొన్ని ఆకులు ఈరోజు మన గార్డెన్లో చాలా వచ్చున్నాయి అన్నమాట. అవి ఇంకా అవసరమైన వాళ్ళకి, అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు హార్వెస్ట్ చేసి మన ఫామ్ మన తోటలో మన మిద్దె తోటలో హార్వెస్ట్ చేసి వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నానండి. స్టార్టింగ్ మన డైలీ హార్వెస్ట్ ఫ్లవర్స్తో స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇది ఒక అప్డేట్ అనుకోవచ్చండి. ఇదేంటంటే May flower May flower bulb తెచ్చి నాటేటప్పుడు మీకు చూపించానండి ఫైవ్ మంత్స్ బ్యాక్. ఇప్పుడు మే ఇంకా రాలేదు అని ఎదురు చూసే టైంలో మే ఎండింగ్ అయినా వస్తుందేమో అని వెయిట్ చేశాను. అనుకోకుండా ఒక ఫోర్ డేస్ బ్యాక్ మంచిగా అలా వచ్చి మొగ్గతోటి ఉన్నది చూశానండి. చూడండి ఇప్పుడు ఫ్లవర్ ఎంత బాగా విచ్చుకునిందో,
చాలా అందంగా ఉంది కదండి. ఒక బౌల్ లాగా, అసలు ప్లాస్టిక్ రియల్గా అలాంటిది ఉంటుంది కదండి ఆడుకునేది, పిల్లలు ఆడుకునేది, సేమ్ అలా రబ్బర్ రబ్బర్ లాగా తగులుతుంది అనమాట. చాలా అయితే చాలా బాగుంది.
ఇంకా మన మెయిన్ హార్వెస్ట్ Herbal leaves కదండి, అవి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేలవేముతో స్టార్ట్ చేద్దాం.
చూడండి ఎంత బాగా గుబురుగా వచ్చిందో. ఒకటే మొక్కండి, ఈ తెల్ల గురువింద కుండీలో పడొచ్చిందనమాట. చూడండి ఎంత వస్తుందో. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి. అదే కాదు, వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా అలాంటి వాళ్ళు ఇట్లాంటి కషాయాలు తాగుతూ ఉంటే నిదానంగా ఫీవర్ తగ్గుతుందండి. కానీ ప్రతి కషాయంలో అల్లం వేసుకోకుండా చేసుకోకండి, ఎందుకంటే కంపల్సరీ అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్నామంటే ఇప్పుడు మనము దేనికైతే వాడుతున్నామో అది పనిచేయడానికి పనిచేస్తుంది అనమాట, ఉపయోగపడుతుంది.
ఫీవర్కి అయితే కంపల్సరీ నాలుగు మిరియాలు వేసుకొని కషాయం కాసుకొని తాగొచ్చండి. ఇంకా ఇదైతే లీవ్స్ కషాయం కానీ నీడలో ఆరబెట్టుకొని పొడిగా చేసుకొని కానీ కం కంపల్సరీ వాడుకోదగిన మొక్క అండి. ఇప్పుడు నేను ఇదంతా కూడా షుగర్ ఉన్న వాళ్ళకి పంపించడానికే ఇదంతా హార్వెస్ట్ చేస్తున్నానండి. మా ఇంట్లో లే ఎవరికి లేదు, ఉన్న వాళ్ళకి ఇద్దామని. చూడండి రెండు కుండీల్లో ఒకటే కుండీలో ఎంత వచ్చిందో. ఇలా అన్ని కుండీల్లో చూడండి, ప్రతి ఒక్క కుండీలో నాకు విత్తనాలు మొలిచినప్పుడు అసలు ఈ వర్షాకాలంలో అయితే ఎక్కడెక్కడ విత్తనం పడిందో అవన్నీ కూడా మొలుస్తూ ఉంటాయండి, ఫుల్గా వస్తాయి. కాకపోతే నాకు ఎండాకాలం కూడా వచ్చింది, ఎందుకంటే ఇప్పుడు అంతా ఎండలేం రాలేదు కాబట్టి. ఇప్పుడు కుండీలో, ఇప్పుడు కరివేపాకు కుండీ అలా కుండీల్లో ఉన్నప్పుడు వచ్చింది కాబట్టి, పడొచ్చింది కాబట్టి ఆ నీడలో పెరిగినాయి అన్నమాట, బాగానే వచ్చాయి. చూడండి ఇది రోజ్ ఫ్లవర్ ప్లాంట్, ఇదేమో మాస్ రోజ్ చిన్న కుండీలో కూడా చూడండి, ఇదేమో తమలపాకు కుండీలో పడొచ్చింది అనమాట. తప్పకుండా ప్రతి గార్డెన్లో ఉండవలసిన మొక్క అండి. నేను ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్
Herbal leaves part one part two చేశాను. నా దగ్గర థర్టీ త్రీ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇలానే చూడండి ఎంత వస్తుందో, చాలా అయితే చాలా వచ్చింది. ఇదంతా పంచడానికి ఈరోజు చేసే నేను హెర్బల్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను పంచడానికే హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది కూడా ఒక ఇరిగిపోయిన కుండీలో పడొస్తే నేను ఆ కుండీ ఈ ఆకు కోసమే ఆ కుండీ పడేయకుండా తీసేయకుండా అలా ఉంచాను అనమాట. అంత వాల్యూ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇన్సులిన్ ఆకు, ఇది కూడా డయాబెటిక్ పేషెంట్ ఒక వరం. ఇప్పుడు నేలవేం ఏంటంటే ఇది తిన్నామంటే ఇది పూ అంటే ఈ ఆకుతోటే తగ్గిపోతుంది, ఈ ఆకు నమ్ముకొని మొత్తం చేద్దామనే కదా. లైఫ్ స్టైల్ మారాలి, బయట ఫుడ్స్ తినకూడదు, తింటూ అలా చేస్తూనే ఇవి వాడుకున్నాం అనుకోండి, ఏది కూడా forty one to sixty days, sixty days కాకపోతే నైంటీ డేస్, త్రీ మంత్స్లో అయితే కంపల్సరీ కంట్రోల్కి అయితే వస్తుందండి. ఇదంతా చూడండి ఎంత వచ్చిందో. ఇది పుల్లగా ఉంటుందండి, చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు గోంగూర పూత ఉంటుంది చూడండి, ఆ ఆకులాగా టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఇది ఇదైతే నూట యాభై రోగాల కన్నా రణపాల ఆకు గురించి నేను ఒక లాంగ్ వీడియో చేశానండి. నేను షార్ట్స్కి కింద నా పేరు కింద పోస్ట్ చేశానండి. ఎవరన్నా లాంగ్ వీడియో దీని గురించి కావాలంటే వివరంగా ఆ లాంగ్ వీడియో చూడండి. ఇది లెమన్ గ్రాస్. ఇదైతే ఇన్సెక్ట్స్, మన దోమలు అవి రాకుండా ఉండడానికి ఖాదర్ వలి గారు కూడా చాలా మంచి కషాయాలు చెప్తారండి. ఆ కషాయాల్లో లెమన్ గ్రాస్ కూడా ఒకటి. దీని గురించి కూడా నేను ఒక డీటెయిల్ వీడియో చేశానండి. ఈ రోజైతే నాకు ఫుల్ అయిపోయి, నాకు ఎక్కువైపోయి చాలా ఇలా ఎండిపోయిన ఆకులు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. అది పడేయకూడదు, పడేయని అవసరం లేదు. ఇదైతే నేను నార్మల్ టీ పెట్టుకున్నా కానీ అందులో వేసుకుంటుంటాను. ఇది కూడా చూడండి ఎంత వచ్చిందో. ఇవన్నీ కూడా ప్రతి గార్డెనర్ కంపల్సరీ పెంచుకోవాల్సిన మొక్కలండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇవన్నీ హెర్బల్ ప్లాంట్ సెక్షన్ అనమాట. అంటే ఇవన్నీ కూడా నేను వేరే వాళ్ళకి ఇచ్చేయి కాబట్టి సపరేట్గా హార్వెస్ట్ చేశాను.
నాకైతే ఇలాంటివి ఇచ్చినప్పుడున్న ఆనందము ఇంకేమి ఇచ్చినా ఏమి పెట్టినా నాకైతే నా పర్సనల్ ఫీలింగ్ అయితే ఇవి ఇచ్చినప్పుడే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా నెక్స్ట్ అయితే నార్మల్ నాకు ఇంట్లోకి ఏమేమి వచ్చాయో చూసుకుంటూ హార్వెస్ట్ చేద్దామండి. ప్రస్తుతానికైతే ఒక నాలుగైదు దొండకాయలు వచ్చాయి. అంటే మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చిందండి. తర్వాత నిమ్మకాయలండి. నిమ్మకాయలు కూడా మొన్న ఒక రెండు కోసాను కదా, మళ్ళీ ఇవి కలర్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా చాలా పూత కాతా ఉంది కదా, వాటికి బలం రావ రావాలంటే ఇవి మూడు కాయలు ఉన్నాయన్నమాట. మూడు హార్వెస్ట్ చేశాను. చూడండి మొత్తము ఎంత పూత వచ్చిందో చూడండి. మొత్తం చెట్టంతా ఇలానే ఉందండి. అందుకే అవి సైజు మళ్ళీ వీటికి బలం రాదనేసి నేను అవి తీసేసాను.
చూడండి, మొత్తానికి ఒక మూడు నిమ్మకాయలు వచ్చాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఆకుకూరలు, పాలకూర పాలకూర అండి. ఈ పాలకూర కూడా ఒక టబ్లో సపరేట్గా వేసా, పచ్చిమిర్చి టబ్లో. అంటే పచ్చిమిర్చి పెట్టక ముందు వేసాను, తర్వాత పచ్చిమిర్చి నార్లు పోసుకొని అవి నాటాను. వీటి పాటికి వీటి ఇవి వస్తాయి, వాటి పాటికి అవి పెరుగుతాయి అన్నమాట. అందుకని ఏం చేయాలంటే ఒకే కుండీలో ఒకే రకం కాకుండా ఇలా మల్టిపుల్ రకంగా మనం పెంచుకునేది కొంచెం స్థలంలో కాబట్టి ఇలా ఉపయోగించుకోవాలన్నమాట. ఇప్పుడు పెద్ద మెయిన్ ప్లాంట్ ఒకటి పెట్టి పక్కన ఇలాంటి ఆకుకూరలు పెట్టుకుంటే చూడండి, మనం మెయిన్ మొక్క కాకుండా ఇవి చూడండి ఎంత వస్తుందో. ఇంకా నెక్స్ట్ ఇది ఒక రేర్ కలెక్షన్ ఆకుకూరలో ఇది ఒకటండి. ఇది నాది వేరే మిద్దె తోట ఉందని చెప్పాను కదా, అక్కడి నుంచి తెప్పించాను అనమాట. ఇంకా ప్రతిరోజు మనం అక్కడికి వెళ్ళలేకపోతున్నాను కాబట్టి ఇక్కడికే తెప్పించాను. ఇదైతే విత్తనాలు కలెక్ట్ చేద్దామని తీసి పెట్టానండి. చూడండి, ఆ ఒక్క మొక్కకే ఇంత వచ్చిందనమాట. ఇలా మనము మనకున్న కొంచెం స్థలంలో మల్టిపుల్ ఆకుకూరలు. ఇప్పుడు ఇది చూడండి, ఇదైతే ఒక మందార మొక్కలో ఉంటుందన్నమాట. చిన్న కుండి, అందులో చూడండి ఆ తోటకూర ఉంది, గంగవాయిలాకు. గంగవాయిలాకు అయితే ఇంకా సీజన్ అయిపోతుందండి. వర్షం పడిందంటే దాని మీద చీడ వస్తుంది, అది కూడా నేను చూపిస్తాను ఎలా వస్తుందో. ఇదంతా చెన్నంగా కాకండి ఎంత లేతగా ఉందో, కాకపోతే ఇప్పుడు కట్ చేయట్లేదు. చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో అసలు. దీని లోపల నేను వెతికేది ఏంటంటే నాకు ఈరోజు మటుకు ఈ గంగవాయిలాకు కావాలి, ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి ఎక్కడెక్కడ ఉందో అంతా వెతికి కోసుకుంటున్నాను అనమాట. చూడండి చాలా ఫ్రెష్గా ఉంది. చూడండి ఇదన్నమాట నేను ఇంట్లోకి చేసుకున్న హార్వెస్ట్. ఆకుకూరలు, రెడ్ తోటకూర ఒకటి, పాలకూర, గంగవాయిలాకు, ఫ్లవర్స్, ఈ రోజుకి పూజకు కావాల్సిన పువ్వులు, ఇంకా నాలుగు దొండకాయలు పచ్చడికి సరిపోతాయి. ఇంకా ఈరోజు చేసిన హార్వెస్ట్ ఇదండి.
ఇంట్లోకి కావాల్సిన ఆకుకూరలు, పంచడానికి కోసిన ఆకులు. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.